కానరాని పట్నం వచ్చిన కష్టాలెన్నో నేను పడుతున్నా తిండి నేను తినకపోయినా తిన్నానమ్మ మంచిగా ఉన్నా ఫోన్లో బాత కాలే కొట్టినా బాధలెన్నో సంపుకోనున్నా తిండి నేను తినకపోయినా తిన్నానమ్మా మంచిగా ఉన్న నిన్ను నేను రోజు తలుసుకుంటూ సంటి పిల్లోడల్లే ఏడుచుకుంటా బట్ట తల్లి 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 నా బంగారు కొండవే తల్లి నేను బతికుండే ఈ రోజులన్నీ మన బాగు కోసం నమ్మ తల్లి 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 నా బంగారు కొండవే తల్లి నేను బతికుండే ఈ రోజులన్నీ మన బాగు కోసమే నమ్మ తల్లి అమ్మాని ప్రేమ దూరమాయనే విడిసి దూరం రోజు మరువనే నమస్తే మా ఊర్లో మరో జానపద కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం ఈరోజు మన మధు జేటీ ఛానల్లో అద్భుతమైన పాటలు వాడాలి ఇంటర్వ్యూ చేయడానికి వచ్చి ఒకసారి ఎందుకో ఆ పాటల రంగాన్ని ఎంచుకుంది అదేవిధంగా ఆ ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఫాలోవర్స్తో ఏ మెసేజ్ రూపం పెట్టినా కూడా తను అవలీలంగా పాడుతున్నటువంటి మంచి సింగర్ అని చెప్పుకోవచ్చు అట్లాంటి సింగర్ని ఈరోజు మన ఛానల్లో మంచి మంచి పాటలతో అదరగొట్టడానికి వచ్చింది ఒకసారి ఆ చెల్లెను పరిచయం చేసుకుందాం నమస్కారం రా నమస్కారం ఈ రోజు మధు జేటి ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చే ముందు ఒక మంచి పాటతో మన కార్యక్రమం సురవ్ చేసుకున్నాం కార్మికుల గురించి ఒక పాట పాడాలనుకుంటున్నాను ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఫ్యామిలీని పోషించడానికి అక్కడ ఉపాధి లేక వేరే దేశాలకు వెళ్ళి పనిచేసి వాళ్ళ ఫ్యామిలీకి దూరం ఉండి చాలా అవస్థలు పడతారు అలానే గల్ఫ్ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి భార్య కానీ పిల్లలు కానీ ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ ఏ విధంగా బాధపడతారు అనేది పాట రూపంలో ఒక ఎట్లున్నావో ఏ తిరుగున్నావో ఎరుకన్నా మామా నీ ఎదయిందో తెలుపారా మామా బతుకు జనాల్లో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు నిజంగా ఏడుపు వస్తుంటుంది నిజంగా అంటే ఆ పాట ఆ విధంగా పాడుతూ ఉన్నావు నిజంగా అట్లాంటి పాటలు ఎందుకంటే జనాల్లో బాధను కొంతమంది చెప్పుకుంటారు కొంతమంది బాధను కుమిలి ఏడుస్తూ ఉంటారు నిజంగా ఆ పాట రూపంలో నువ్వు చెప్పినటువంటి పాట చాలా అద్భుతంగా పాడుతూ ఉన్నావు నిజంగా అలాంటి పాటలు కాకుండా సమాజంలో జరిగే ఇంకేమన్నా స్త్రీ అత్యాచారాల గురించి కానీ ఎందుకంటే ఈ మధ్యలో చాలా జరుగుతూ ఉన్నా అలాంటి పాటలు ఏమైనా పాడగలుగుతా పాడుతున్నా ఆడపిల్ల బ్రతుకు అరిటాకు సందము అయ్యో దేవుడా నువ్వే రాసిన వాలోకమేసేసిందప్పు బ్రహ్మదేవుడా ఆడపిల్ల బ్రతుకు అరిటాకు సందము గురించి చాలా అద్భుతంగా వర్ణించేందుకు ధన్యవాదాలు ఈ పాటల రంగాన్ని ఎంచుకున్నా అంటే ఎంచుకోవడం అంటే మెయిన్ వచ్చింది నాకు దేవుడు ఇచ్చిన వరం ఏంటంటే గొంతు ఇప్పుడు మనం ఎన్నో చేయాలనుకుంటామన్నా కాకపోతే దానికి తగ్గ టాలెంట్ అనేది మనకు ఉండాలి అది దేవుడు ఇవ్వాలి ఇప్పుడు డాన్స్ అయినా మెయిన్ అవి ఏంటంటే వాయిస్ గొంతు అనేది పాటకు తగ్గట్టు అది అదృష్టం అంతే నాకైతే అదృష్టం ఉంది అనేసి చిన్నప్పటి నుంచి పాడడం అన్నా స్కూల్ డేస్ నుంచి లో నుంచి కూడా పాడినా ఫస్ట్ స్కూల్లో ఏం పాట పాడిందో స్కూల్లో జెండర్ సాంగ్స్ మామూలుగా అక్కడ నుంచి ఎంకరేజ్మెంట్ అనేది ఉంది అంటే ముఖ్యంగా స్కూల్లో పడినప్పుడు ఎవరు ఎంకరేజ్మెంట్ ఎవరి వల్ల నువ్వు ఈ పా నువ్వు పాడుతావు అనేది బయట స్కూల్లో ఎక్కువ అంటే అందరూ టీచర్ వాళ్ళు సార్ వాళ్ళు మెచ్చుకుంటారు కాకపోతే నాకు ఎక్కువ అంటే వెంకటేష్ సార్ అని ఒక సార్ మాకు కొన్ని రోజులకు కోచింగ్ ఇవ్వడానికి వచ్చిండ్రు స్కూల్లో ఆ సార్ కి నేను పాడతా అనేసి మామూలుగా క్లాస్ ఎవరైతే సాంగ్స్ పాడతారో అట్లా సార్ కి చాలా ఇష్టం సాంగ్స్ అన్న సార్ కూడా పిచ్చి సార్ కి

అంటే చిన్నప్పటి నుంచి సాంగ్స్ ఇంట్లో టీవీలో కానీ మ్యూజిక్ వినుకుంటా వినుకుంటా అది ఇంట్రెస్ట్ నోటి పట్టుకోవడం అలా పాడడం పాడడం స్కూల్లో ఫెస్టివల్స్ అప్పుడు పాడడం అది ఇంకా పాడటానికి కొత్త పాట దాన్ని అవలీలంగా విని నేర్చుకునే వరకు నాకు ఏమంటారు ఎక్కువ మనసు పట్టదు అంటే పాట అంటే అంత ఇష్టం అంటే పాట కోసం అని ఇంత దూరం అని వెళ్తావు అనమాట ఓకే ఎందుకంటే నువ్వు పాడే పాటలు చాలా బాగున్నాయి ఎందుకంటే సమాజం గురించి పాడతావు ఈ జానపద కళలన్న ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి అన్నా చాలా మంది ఇష్టపడతా ఉంటారు ఇక్కడ ఈ ఈ మధ్యలో ఇక్కడ డీజే పాటలలో కూడా ఈ జానపద పాటలు వింటేనే ఎక్కువగా పాటలు అదర్ కంట్రీలో ఉంటారు అదే ఆంధ్ర తెలంగాణలో ప్రతి ఒక్కరు మన జానపదలు వింటూ ఉంటారు కానీ ఈ పాటల రంగం కొంతమంది ఎంచుకుంటూ ఉంటారు అంటే దేవుడిచ్చిన వరం అనుకోవచ్చా లేకపోతే ఎందుకంటే అలా టాలెంట్ కొంతమంది చాలామంది యూట్యూబ్లో చూసి కూడా నేర్చుకుంటూ ఉంటారు ఇప్పుడు ఒకసారి రాంబొమ్మ రాసినటువంటి పాట ఒకసారి మాకోసం అదేవిధంగా చూస్తున్న ల్లినా వెలిశాల వెలిశాలా మీ En అసలు ఈ పాట లో ఎక్కువగా వైరల్ అయిన పాటలు ఏం పాటలు ఇన్స్టా బాగా చేస్తూ ఉంటావు ఆ ఇన్స్టాలో నీకు బాగా వైరల్ అయిన పాట ఎక్కువగా చూసిన వ్యూయర్స్ ఉంటారు కదా అంటే నువ్వు పాట ఈ పాట చాలా బాగుంది అందులో యూస్ ఎక్కువ పోయింది జనాలు ఎక్కువ ఆదరించిన పాట ఏ పాట వ్యూస్ ఎక్కువ పోయి ఆదరించిందంటే ఫస్ట్ నల్లాగుండ కేసీఆర్ సార్ మీద పాడాను నల్లాగుండ పల్లె విచ్చారణ పాడతారు నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే గాముల్లెలున్న సిల్లరదీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే గాముల్లెలున్న సిల్లరదీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే చూడ కల్లు సలా వంటా తులే నిజ చల్ పల్లె పల్లె కదులుతుందంట నల్లాగుండ నిండుతదంట గా కేసీఆర్ సారును నేను చూసి వస్తానే అమ్మ కలిసే వస్తానే గా పల్లె పల్లె ప్రచారముకు నేను పోతానే కేసీఆర్ సారును కలుస్తానే నల్లాగొండ జిల్లా సభకు నేను పోతానే అమ్మ నేను పోతానే గా ముల్లెలున్న దీసి పల్లె దాటియే నల్లగుండకు పంపియే ఈ పాటతో బాగా వైరల్ అయింది ఈ సాంగ్ ఇన్స్టా అంత మీ ఫ్రెండ్స్ ఏమంటారు స్టార్టింగ్ లో అయితే వద్దు అన్నారు అంటే ఫ్రెండ్స్ గారు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కొందరు వద్దు అవసరం మనకి నాకు ఇలాంటివి అనేసి అన్నారు కాకపోతే ఇప్పుడు కొంచెం ఫాలోవర్స్ పెరగడం కొంచెం మంచిగా పేరు అవడం మీ ఫ్యామిలీ అంటే మీ మమ్మీ డాడీ వాళ్ళ అన్నారా లేకపోతే మీ అత్తమ్మ వాళ్ళ లేకపోతే మీ ఆయన గారు ఎవరు ఎక్కువ అంటే మా మమ్మీ డాడీ వాళ్ళ మాకు నాకంటూ మమ్మీ డాడీ లేరు మమ్మీ డాడీ అంటే చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి లేరు

ఓకే నిజంగా బాలమణి గారి పాటలు అంటే చాలామంది ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు ఎందుకంటే తను ఇన్స్టాగ్రామ్లో చాలామంది అంటే కొంతమందికి ఎట్లుంటుందంటే ఈ పాటలు పాడాలని కొంత ఎంత చెప్పినా కూడా ఆ పాటలు పాడాలని ఇష్టము ఆ పాటలు పాడాలనే ఒక ఆతృత ప్రతి ఒక్కరికి ఉంటుంది అంటే ఆ పాటల రంగం ఎంచుకున్న వాళ్ళకి వాళ్ళ మమ్మీ డాడీ లేకున్నా కూడా తను పాట రూపంగా తన పాటల్లో అమ్మను తన పాటల్లో నాన్నను వెతుక్కుంటూ తన పాటల రంగాన్ని ఎంచుకుంటూ ఉంది అలాంటి వారు కొంతమంది వాళ్ళ అత్తగారింట్లో కూడా వాళ్ళ అత్తమామ వద్దన్నా కూడా తన వాళ్ళ ఆయన సపోర్ట్ తోటి ఈ యొక్క పాటలంగా ఎంచుకొని తన ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా తన పాటలు వైరల్ అవుతూ ఉన్నాయి ఎందుకంటే ఈ తెలంగాణ ప్రాంతంలో ఈ తెలంగాణ ఆశాభాష తెలంగాణ సంస్కృతి ఈ పాటలంటే చాలామంది ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు చాలామంది పాడుతూ ఉన్నారు తను కూడా పాడాలని నేను కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం నేను సరేరా అదే పాటలు కాకుండా మామూలుగా ఇన్స్టాలో పాడినటువంటి పాట వైరల్ అయిందని చెప్పావు అదేవిధంగా నీకు నచ్చిన పాటలు చాలామంది ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కవి చాలా చాలామంది ఉన్నారు అందులో నుంచి ఎవరైనా పాటలు అదేవిధంగా గద్దరన్న గురించి కానీ లేకపోతే విమలక గురించి కానీ అదేవిధంగా విధంగా మధుప్రియ గురించి కానీ అదేవిధంగా మంగిలి గురించి ఎందుకంటే వీళ్ళు అయినటువంటి కళాకారులు వాళ్ళ గురించి ఏమైనా పాటలు పాడతావా సాయి చందన్న గురించి ఒక సాంగ్ వాడతావా ఈ తెలంగాణ సాధించుకున్నామంటే ఒక పాటతోటే అని ఖచ్చితంగా చెసారి సాయి చంద గురించి ఏదారీలొస్తావో పాటమ్మా బిడ్డవై ఏదరువై మోగుతావో సప్పుడువై ఏ పాటై పూస్తావో తూరు పొద్దువై ఏ రాగం తీస్తావో వీచే కోయిల గొంతువై సాయన్నాని గానం తెలంగాణ ప్రతిరూపం సాయన్నాని మరణం కల్లాడిల్లే జనసంద్రం ఏదారి లోస్తావో పాటం మా బిడ్డవై ఏదరువై మోగుతావో జన పాటవై నువ్వులేవురా ఓ దేవా నిజమే రాతి బొమ్మ బురా కలాము దారిని చూపిన నాన్న నడకలు నేర్పిన సాయన్న నీ విజయం చూడాలనుకున్న నీ ఆదిలో పాటను రాస్తున్నా పోయింది పల్లె పల్లె సాయన్న చీకటి దినముగా నిలిచింది నిన్నటి రోజేవో అన్నా మళ్ళీ రావే సాయన్నా నీ పిల్లలు తలిచేవో అన్న ఏ దారీలొస్తావా వై మోగుతావో జనగుండెల్లో సప్పుడు వై ఏ పాటై పూస్తావో తూరు పూన ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతు వై తను చనిపోయిన తన పాటను ఒక పాట రూపంలో బతికే ఉన్నటువంటి ఒక కళాకారునికే ఉంటుంది కాబట్టి ఆ గొప్ప ధన్యత ఒక కళాకారునికే దక్కుతుంది కాబట్టి తను చనిపోయిన తన యొక్క పాట అయినా తన ఆట అయినా ప్రతి మదిలో మెదులుతూ ఉంటుంది ఒకేరా సాహిత గురించి చాలా అద్భుతంగా వర్ణించేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియదు ఎందుకంటే ఆ పాట పాడుతూ ఉంటే నిజంగా నాకు కన్నీళ్ళు ఆగట్లేదు ఎందుకంటే చాలామంది కవి గాయకులు ఉన్నారు కానీ కొంతమందినే మనం గుర్తుపెట్టుకుంటాం ఎందుకంటే చాలా మంది పాడుతూ ఉంటారు కానీ చాలా మంది పాటలు పాడుతూ ఉంటారు కానీ ఒక పాట అనేది మనసుకు హత్తుకున్నటువంటి పాటలు ఒకటే ఉంటుంది కాబట్టి నువ్వు పాడుతున్న పాట అయినా నువ్వు మాట్లాడుతున్న మాట చాలా అద్భుతంగా ఉంది నిజంగా నువ్వు కూడా మంచి స్థాయిలో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదే విధంగా ఇంకెవరి గురించి ఎక్కువగా ఎక్కువ సాంగ్స్ తింటా ఉంటాను మామూలుగా మంగ్లీ పాట అంటే చాలా ఇష్టపడుతుంటే పాటలు నా వాయిస్ కూడా కొంచెం బేస్ ఎక్కువ ఉంటుంది అనేసి మంగ్లి అక్క సాంగ్ కొంచెం కాం పాట వింటే కొంచెం సెట్ అవుతుంది అనేసి కొందరు అన్నారు అంటే వాయిస్ బేస్ ఎక్కువ ఉంటుంది మంగ్లి పార్ట్లో అనేసి మంగ్లి పాటలు పాడుతుంటా ఆమె వాయిస్ లా కొంచెం సెట్ అవుతుంది ఏదో ఒకటి రెండు మూడు సాంగ్స్ కనిపిస్తుంది కనిపిస్తుంది ఒక్కొక్కసారి మంగ్లి పాడండి పాట ఒకసారి డ్రైవర్ల గురించి అన్న లారీ డ్రైవర్ అంటే అంటే డ్రైవర్స్ అంటే అందర డ్రైవర్ లారీ డ్రైవర్లో బతుకు గురించి వాళ్ళ బతుకు బతుకుదేరు గురించి అదేనా సరే ఒకసారి లారీ డ్రైవర్ల కోసం ఒక పాట யாடா நூவு நூவு வோ நட உனவோ நைவரு மல்லையா பிள்ளல எடவாசினாவோ நூல உண்ணவோ நைவரு மல்லையா படிந்தொக்காடா காடா பொட்ட கூட்டி கோசமே தேரே వో నువ్వు యాడా ఉన్నావో నువ్వు ఎన్నాడొస్తావో నా డైవరు అల్ల్యా గేరురాడు రాడు సేతుల ఉంటుంది ఎల్లప్పుడూ ఊత కర్రోలే సౌండ్ బాక్స్ మోగుతా ఉంటుంది జాతరలో కొత్త మైకోలే క్లీనర్ అన్న వచ్చి రాని ముచ్చట లేక లక్షేపాలు ఇల్లు గుర్తుకొచ్చిందంటే ఎల్లు వల జారే కన్నీళ్ళు అద్దమ వద్ద తిరిని నిద్ర లేక తోలుతావు బండి నల్ల రోడ్డు పైన రోజు మళ్ళా యుద్ధమే చేసే జగమండి నీలోడు గంట ఆలస్యం అయితే ఆగును కార్యాలు కానీ నీకు మాత్రము డ్యూటీలోనే పండగ పబ్బాలు క్లీనర్ అన్నే చుట్టమంట ఎడవడితే ఎడవంత నిన్ను చేస్తే నీకు సిగ్నల్ ఉండదు నువ్వు గుర్తొస్తే గుండెకు కుదురుండదు యాడా తిన్నావో నువ్వు యాడా వన్నావో నువ్వు ఎన్నాడొస్తావో నా డ్రైవరు మల్లయ్యాడుసావో పిల్లల ఎడవాసినావో నువ్వు ఏవులా ఉన్నావో నా డైవరు మల్లయ్యా కరణల గురించి వాళ్ళ యొక్క బాధ ఎందుకంటే తను కుటుంబాన్ని వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి చాలా దూరం ట్రావెల్ కేరళ అక్కడ ట్రావెల్ చేస్తూ ఉంటుంది తను గేర్లు వేసేటప్పుడు అట్లాంటి సిచ్యువేషన్లో తన పిల్లల్ని గుర్తుకొచ్చినటువంటి సన్నివేశాలు బాగా చూస్తూ ఉంటావు చాలా అద్భుతంగా పాడుతూ ఉన్నారా ఎందుకంటే ఇలాంటి గొంతునిచ్చినటువంటి దేవునికి ఒక థ్యాంక్స్ చెప్పుకోవాలి ఎందుకంటే నువ్వు కూడా ఒక పాట ఏ పాట పాడినా కూడా నువ్వు డిఫరెంట్గా పాడుతూ ఉన్నావు అంటే చాలామంది ఇంటర్వ్యూ చేశాను కాకపోతే ఏంటంటే కొంతమంది మామూలుగా జస్ట్ జనాల కోసం పాడుతూ ఉంటారు కానీ నువ్వు నిజంగా ఒక పట్టుదలతో ఈ పాటల రంగాన్ని ఎంచుకున్నావని చాలా క్లారిటీగా నాకు అర్థం అవుతుంది అంతేనా సింగర్ అవ్వాలని నాకు చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ మా అక్కది కూడా మా అక్క చనిపోయింది తనది కూడా నేను సింగర్ అవ్వాలని పేరు పేరు మా అక్క పేరు స్వప్న ఇందుకు ఏ విధంగా చనిపోయింది అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు మా అక్క తను నాకు ఇంకా నెక్స్ట్ అమ్మ లాక నాన్నకి ఎంత మంది పిల్లలు మా నాన్నకి నేను ఒక్కదనే కూతుర్ని ఇద్దరు తమ్ముళ్ళు మ్యారేజ్ అన్న వాళ్ళది మ్యారేజ్ అవ్వలేదు ఏం పేరు తమ్ముడి పేరు ఏం అంటే ఎవరు వాళ్ళది తమ్ము అమ్మ వాళ్ళది మాది నాగర్ కర్నూలు కట్టింది నాగర్ కర్నూలు అంటే నీకు ఎక్కడ మీ ఊరు ఇక్కడ మీ ఆయన వాళ్ళు ఇచ్చింది మా ఆయన వాళ్ళు అచ్చంపేట కడుతుంది అచ్చంపేట అంటే నాకు సాంగ్స్ ఇంట్రెస్ట్ అనేసి పాట అంటే బాగా సపోర్ట్ చేస్తా ఆ చేస్తది బతుకున్నంత కాలం మా అక్క సపోర్ట్ చేసింది తన వెళ్ళిపోయినాక నాకు ఇంకా మా కనీసం మా అక్క అంటే నాకు కూడా చిన్నప్పటి నుంచి సాంగ్స్ అంటే ఇష్టము మా అక్క గోల్ కూడా అదే కాబట్టి నేను సింగర్ అవ్వడం ఏ పాట వచ్చినా కూడా తను నేర్చుకొని జనాల ముందు పాడాలి నేను కూడా ఒక మంచి సింగర్ గా ఎదగాలని బాగా ఉంది కాకపోతే చూద్దాం ఎందుకంటే చాలామంది పాడుతూ ఉంటారు తన టాలెంట్ టాలెంట్ అనేది ఎవరు సొత్తు కాదు ఎందుకంటే మన దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి ఏదో ఒక రోజు ఖచ్చితంగా నువ్వు మంచి స్థాయిలో పాడతావని ఖచ్చితంగా కోరుకుందాం సరే అవే పాటలు కాకుండా మామూలు ఇంకేం పాట పాడదాం అనుకుంటున్నాం అమ్మ కోసం పాడతాం కోసం అక్క కోసం కలిపి పాడమంటే ఫస్ట్ టైం అనుకుంటా ఒకసారి సాయిచందన పాడిన పాట ఒకసారి మన బాలమణి నోటతోటి విందాం తరా పూజించే దేవతరా జన్మనిచ్చిన తల్లి జగతిలో నాబిల్లి నీ పాదాలకు శాస్త్రాంగ వందనం ఏమిచ్చిన తీరనిదమ్మా నీరునమ్ అమ్మా నీ పాదాలకు శాస్త్రాంగ వందనం ఇష్టాలో ఎన్ని పాటలు పాడినా కూడా చాలా మంది ఫాలోవర్స్ ఉంటూ ఉంటారు చాలా మంది ఈ పాట పాడు ఆ పాట పాడు మెసేజ్ చేస్తూ ఉంటారు ఆల్రెడీ చూసిన ఎందుకంటే కొంతమంది అక్క ఈ పాట పాడు బాగుంటుంది ఈ గొంతుకి సెట్ అవుతా అని చెప్పే వాళ్ళు చాలా మంది సపోర్టింగ్ ఉంటుంది సరేరా అంటే ఇప్పుడు ఎట్లా పరిస్థితి ఊర్లోనే ఉంటుంది మామూలుగా మా ఆయన వ్యవసాయం చేస్తాడు నేను కూడా ఇంట్లో ఉంటా హౌస్ వైఫ్ పంపించడం పాపల గారు పాప పేరు మోక్షిత టైం ఎప్పుడు మీకు మామూలుగా

తను ఉన్నటువంటి ఇన్స్టా కూడా ఫాలో చేయండి ఎందుకంటే తను సపోర్ట్ చేయండి ఎందుకంటే తను మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి పల్లెటూరు అచ్చంపేట అంతే కదా తను వ్యవసాయం చేసుకుంటూ అంటే అంటే కూలి పనికి వెళ్తూ తను ఖాళీ టైంలో తను ఇన్స్టా చేసుకుంటూ జనాల నుంచి మంచి పేరును మంచి ఉన్నటువంటి పాటలను పాడి వాళ్ళను బాగా మెప్పు పొందినటువంటి బాలమంతికి సపోర్ట్ చేద్దాం తను ఇన్స్టా ఐడి కూడా మనకు చెప్పింది ఒకసారి ఇన్స్టా ఐడి కూడా మన ఛానల్లో కూడా వేస్తాను ఒకసారి చూడండి చూసిన తర్వాత కామెంట్ చేయండి ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇలా పాడాలి లేకపోతే ఇలా పాడితే బాగుంటావు ఇట్లా నువ్వు ఇంట్లో ఇంట్లాంటి పాటలు ఎంచుకో అని కొంచెము మీ మెసేజ్ రూపంలో పెడితే కూడా తను ఇంకా ఎలా పాడాలి ఏ విధంగా తను టూన్ చేసుకోవాలని తను సరి చేసుకుంటుంది కాబట్టి ఒకసారి తను ఉన్నటువంటి ఇన్స్టా కూడా ఫాలో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అదేవిధంగా చూస్తున్న మధు జేటీవీ ఛానల్ కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తే కోరుకుంటున్నారుగా అదేవిధంగా జనరల్గా ఇంకా ఇంకేం మారుతా ఉంటుంది మామూలుగా అది ఒక కొడుకు చనిపోతే తల్లి ఆవేదన ఎలా ఉంటుంది అనేసి ఒక పాట రూపంలో బాధల గురించే పాడుతూ ఉన్నాయి ఎందుకంటే నువ్వు బాధల నుంచి వచ్చినావు కాబట్టి అన్ని పాటలు మొత్తం బాధా రూపంలో వెళ్తూ ఉన్నాయి ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే గాలిందంటివి కొడుక ఉడుకు బువలా ఊదుకొని తింటివి కొడుక పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుక పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుక అమ్మదికి రాలేదానికో అయ్య రాలేదా నువ్వు గౌరంగా ఎత్తి దించ లేదా ఉడుకు నీళ్లు వస్తా ఉంటేనే ఒళ్ళుగా సెయ్యి పెట్టక ఊదుకొని తింటివి కొడుక పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చు కొడుకా కొడుక పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చు కొడుకా కొడుక తను ఏ పాటలైనా పాడడానికి సిద్ధంగా ఉంది కాబట్టి తను యూట్యూబ్లలో ఎవరైనా పాటలు పాడాలని పాడాలి ఎవరికన్నా పాటలు పాడిపించాలనుకుంటే ఎవరైనా ఛానల్లో మాకు సంప్రదించండి అదేవిధంగా తన నెంబర్లు కూడా స్ట్రోలింగ్లో ఇస్తాము ఎవరైనా మీకు ఏ పాట పాడాలనిపించినా ఒకసారి కొత్త వాళ్ళకి ఇద్దాం ఎంతో ఎంతోమంది కళాకారులను బయటకు తీసినటువంటి ఈ మధు జెటి ఛానల్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం ఇలాంటి కళాకారులను కూడా బయటకు తీద్దాం ఒకసారి ఒక మంచి పాటతోటి ఎవరైనా మీరు పాడ పాటను పాడిపించుకోవాలనుకుంటే బాలమణి గారికి కాల్ చేస్తే మీరు ఖచ్చితంగా మేము స్టూడియోకి వచ్చి మేమే పాడిస్తాం ఆ అవకాశం కూడా ఇవ్వాలని మన ఫుడ్ కోరుకుందాం సరేరా లాస్ట్లో ఇంకేం పాట పాడదాం అనుకుంటున్నాం మామూలుగా కలిగి నూళ్ళ కలికి మేడ మేడకెదుటే మురికివాడా కారులో నా దొరల జోరు కాలే కడుపుతో తిరుగునొకరు అనవాళ్ళు అప్పులతో నెత్తిన ఎత్తిరిరాళ్ళు కోట్లలో మూలగుతున్న దేశాన్ని నేను ప్రశ్నిస్తే నేరమా అడగవే అమ్మా మన భరతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా అడగవే అమ్మ మన భరతదేశం వెలుగుతుందట అడగవే అమ్మ గాలి వ్యాధులు కర్మకాండే గగనమాయే మధ్య తరగతి మనిషి బతుకు దావకానలో దహనమాయే మనిషికి విలువన్నది లేదమ్మా ఓటుకే పరిమితమైనది జన్మ ఓటుకు పునాదోలే శివాలన్నీ వేస్తారో అడగవే అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా కలిగినోలా కలికి మేడ మేడకెదుటే మురికి వాడ కారులోన దొరల జోరు కాలే కడుపుతో తిరుగునొకరు నాకు పాటలు పాడుతుంటే చాలా ఇంకా పాడాలి ఇంకా పాడాలనే ఆతృత ఎక్కువగా ఉంది ఎందుకంటే నాకు పాడడానికి ఇట్లా ఒక అవకాశం రావడం అది నా అదృష్టంగా భావిస్తున్నాను తప్పకుండా ఇలాంటి అవకాశం కాకుండా నువ్వు పాడినటువంటి పాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి కాబట్టి కామెంట్ రూపంలో ప్రతి ఒక్కరూ చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే తను పాడిన ప్రతి ప్రతి పాటను వినండి విన్న తర్వాత తను ఏ విధంగా పాడింది తన ఇంక్రిమెంట్ ఏ విధంగా ఉంది మీరు కూడా జస్ట్ ఒక ఎస్ఎంఎస్ ద్వారా లేకపోతే ఒక కామెంట్ రూపంలో తనను ఈ విధంగా పాడాల లేకపోతే ఇలాంటి పాటలు పాడాలని ఇంక్రిమెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం అదేవిధంగా ఈరోజు మా మధు జేటీ ఛానల్కి వచ్చి మీ పాటలు మాకు వినిపించిన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా మళ్ళీ వచ్చే ఇతరులలో మంచి పాటలతో మంచి మంచి కార్యక్రమంతో మీ ముందుకు వస్తాం ఈ మధు జేటీవీ ఛానల్ థ్యాంక్ సో మచ్